నా యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగును గాక. నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? నీ ఎలా పడితే అలా జీవిస్తున్నావా? నీ ఇష్టమే నడుస్తుందా? లేదా మరి ఎవరి ఇష్టమైనా నడుస్తుందా నీ లైఫ్లో? ఈ భూమిపైన ఉన్న అన్ని రోజులే నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తావు. తర్వాత దానికి మూల్యం తప్పదు. ఎందుకంటున్నావు అంటే నేనే చెప్పట్లేదు, బైబిల్లో దేవుడు లిఖించాడు. ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడు ఇష్టానుసారంగా జీవించేవాడు. ఎక్కడ లేని డ్రెస్సింగ్స్, ఎక్కడ లేని వైభవం, ఎక్కడ లేనంత ఆనందం, చాలా సంతోషంగా జీవించేవాడు. తను ఇష్టానుసారంగా జీవించేవాడు. అయితే ఆయన కిందనే అక్కడే అదే ఏరియాలో లాజర్ అనే ఒక పేదవాడు ఉండేవాడు. ఆ పేదవాడికి తినడానికి కూడా ఆహారం లేదు. అంతగా దీనస్థితిలో ఆ లాజర్ అని పడి ఉన్నాడు. అలా పడి ఉన్నప్పుడు కనీసం ఒక రొట్టె ముక్క కూడా తనకి లేదు. తనని ధనవంతుడు చూశాడు, కానీ పట్టించుకోలేదు. తన వారు చూశారు, కానీ పట్టించుకోలేదు. ఎవరు పట్టించుకోలేదు. అలా ధనవంతుడు తన ఇష్టానుసారంగా నడుస్తున్నప్పుడు పక్కనే పడి ఉన్న లాజర్ పేదవాడిని చూసినప్పటికీ తనని ఏ సహాయం చేయలేదు. కొన్ని రోజుల తర్వాత ఏమైంది? ఆ యొక్క పేదవాడు లాజరు చనిపోయాడు. చనిపోయినప్పుడు అక్కడున్న కుక్కలు వచ్చి తనకున్న వ్యాధితో, తన ఉన్న అనారోగ్యం కురుపుల్ని నాకి అసలు ఎంత ఘోరాతి ఘోర స్థితి అంటే అంతగా చనిపోయాడు ఆ యొక్క పేదవాడు అయిన లాజర్. తర్వాత కొన్ని రోజులకే ఈ ధనవంతుడు కూడా చనిపోయాడు. అయితే ఇక్కడే మనం గమనించవలసింది ఏంటంటే, లాజర్ చనిపోయిన పేదవాడు అబ్రహాం రొమ్ముకి ఆనుకున్నాడు. అబ్రహాం జన్మలకు తండ్రి. అబ్రహాం అంటే లాజరు ఇక్కడ ఏ పరిస్థితిలో పేదవాడుగా జీవించాడు, కుక్కలు చిన్న కురుపులతో నాకాయి, ఎలాంటి దీనస్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ చనిపోయినాక తర్వాత తను దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు హై స్థాయిలో ఉన్నాడు. ధనవంతుడి కన్నా చాలా పెద్ద స్థితిలో ఉన్నాడు.
ఎందుకు అంటే అంత యథార్థత, నీతిగా, నిజాయితీగా జీవించాడు లాజరు పేదవాడు. ఇక రెండో పాయింట్కి వెళ్తే, ధనవంతుడైన ఆ ధనవంతుడు చనిపోయాడన్నాం కదా, ఆయన కూడా పాతాళంలోకి వెళ్ళాడు, పాతాళంలో పడిపోయాడు. ఎందుకు? తన ఇష్టానుసారంగా జీవించాడు, సాటి మందికి సహాయం కూడా చేయలేదు. అంత దుర్నతి ఆయనలో ఉంది. అంత దీన స్థితిలో ఉన్న లాజర్ని కూడా కనికరించలేదు. అలాంటి ధనవంతుడు చనిపోయినాక అగాధంలో పడిపోయాడు. ఆ యొక్క మంటలకి, నొప్పులకి భరించలేకపోయాడు. అక్కడే ఉన్న అబ్రహాంని లాజర్ని పంపిస్తే నేను నోరు తడుపుకుంటా, ఒక్క చుక్క వాటర్ అయినా వేస్తాడని చెప్పాడు. అప్పుడు అబ్రహాం ఏమంటే, నీకు మాకు ఒక పెద్ద అగాధం ఉంది, ఈ అగాధం మేము వెళ్ళలేము, ఈ అగాధాన్ని మేము దాటలేము. నువ్వు ఇష్టానుసారంగా నీకు ఇష్టంగా భూమిపైన నువ్వు నడిచావు. లాజర్ అయితే దేవుని ఇష్టానుసారంగా నడిచాడు. కాబట్టి లాజర్ ఈరోజు ఇక్కడ ఈ పరలోకంలో మంచి స్థితిలో ఉన్నాడు, నీవు నరకంలో కాలుతున్నావు అని అబ్రహాం చెప్పాడు. అయితే ఆ ధనవంతుడు ఏమన్నాడు, నాకు సహోదరులు ఉన్నారు భూమిపైన, ఇంకా వాళ్ళు దేవుడి గురించి తెలుసుకోలేదు, ఇంకా రక్షణ పొందలేదు. అలా అయితే ఈ యొక్క లాజర్ని పంపిస్తారా అని అడిగారు. ఎందుకంటే ఆ లాజర్ని చూస్తే అందరూ గుర్తుపడతారు కాబట్టి అందుకు లాజర్ని పంపించమని ఆ ధనవంతుడు అడుగుతున్నాడు. ఎంతగా ఆ ధనవంతుడు ఆ నరకంలో పడి ఆ నొప్పులతో ఆ యొక్క భరించలేని స్థితిలో కాలిపోతుంటే తన అన్నలు, తన తమ్ముళ్ళు గుర్తొచ్చారు. తనకు సువార్త వచ్చినప్పటికీ తను విశ్వసించలేదు. నా సహోదర సహోదరి, నీకెవరో ఒకరు చెప్తూనే ఉన్నారు, దేవుడి గురించి చెప్తూనే ఉన్నారు, రక్షణ గురించి చెప్తూనే ఉన్నారు, నిర్లక్ష్యం చేస్తున్నావు. ఈ భూమి పైన వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, నా పరువు ఏమవుతుంది, ఈ పరువు ఏమవుతుంది, ఆ మతం ఏమనుకుంటుంది, ఈ మతం ఏమనుకుంటుందో, మతాన్ని కరెక్ట్ కాదు. ఈ లోకంలో ఏ మతము, కులము అన్నీ ఒకటి. కులాలు మతాలతో దేవుడు చెప్పలేదు యేసుక్రీస్తు. ఇవన్నీ మనం సృష్టించుకున్నవి, దేవుడు సృష్టి చేయలేదు ఇవన్నీ. దేవుడు అందరినీ ఒకే విధంగా చూశాడు. నేను ఎక్కువ, ఆయన తక్కువ, అతను తక్కువ, ఆమెను ఎక్కువ, ఆమెను తక్కువ చేయలేదు. దేవుడు అందరినీ ఒకే విధంగా చేశాడు. మనం సృష్టించుకున్నవి.
అయితే ఆ యొక్క నరకంలో కాలుతున్న ఆ యొక్క ధనవంతుడు ఎంత బాధపడుతున్నాడంటే, తన సహోదరులకి వెళ్ళి సువార్త చెప్పమని, తన వాళ్ళైనా మారుతారు, నా దగ్గర రాకూడదు అని చెప్పాడు. ఎంతగా బాధపడ్డాడు, ఎంతగా ఏడ్చాడు. ఏం ప్రయోజనం? నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? నీకంటూ నీ ఇష్టాలే నడుస్తున్నాయా? అవి కొన్ని రోజులే, ఈ భూమి పైన ఉన్న అన్ని రోజులే. ఏదో ఒక రోజు మరణిస్తావు, తర్వాత దానికంటూ ఒక తీర్పు ఉంటుంది. ఆ తీర్పుని ఎవరూ తప్పించుకోలేరు. ఈ వాక్యం వింటున్న నా సహోదరి సహోదర, ఒకసారి గుర్తు చేసుకో. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అనేది ఒకసారి గుర్తు చేసుకో. ఏ పరిస్థితిలో నువ్వు ఇబ్బంది పడుతున్నావో గుర్తు చేసుకో. దేవుడిని నమ్ము, దేవుడిని విశ్వసించు. దేవుడే నీకు మార్గాల్ని తెరుస్తాడు. ఈరోజు నీతోనే సూటిగా స్పష్టంగా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.